ఐదు వందల రూపాయలు విలువగల ఈ రైస్ కుక్కర్తో చాలా చక్కగా రైస్ వండుకోవచ్చు. నేను మీషో నుంచి రప్పించాను. చాలా చక్కగా ఉంది. అడుగున అడ్జస్ట్మెంట్ గిన్నె, అది అలానే ఫిక్స్డ్గా ఉంటుంది. తర్వాత దానిపైన మనకి కోడిగుడ్లు ఉడకబెట్టుకోవటం కోసం కానీ, లేకపోతే ఏదైనా కాయగూర ముక్కలు ఏదైనా ఉడకబెట్టుకోవడం కోసం ఇది చిన్న బాక్స్లో ఇచ్చారు. అలాగే దీని పనితనం ఎలా ఉంది అని చెప్పి ట్రై చేసి చూశాను. ఒక గ్లాసు రైస్ పెట్టాను. ఉడుకుతుందా లేదా, గిన్నె సరిపోతుందా లేదో అని అనుకున్నాను. కానీ ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసి ఆన్ చేశాను. చాలా చక్కగా ఫైవ్ మినిట్స్లో చాలా తొందరగా చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతుంది. మీరు ఎవరైనా సరే ఇది కొనుక్కోవచ్చు, ట్రై చేయొచ్చు. జస్ట్ ఫైవ్ హండ్రెడే కాబట్టి మీషోలో ఉంటుంది. Five hundred, four fifty, five fifty అలా రకరకాల రేట్లు ఉంటున్నాయి. ఈజీగా కొనుక్కోవచ్చు. ఎవరైనా అతిథులు అనుకోకుండా వస్తే సడన్గా మనకి ఇద్దరు ఇద్దరికి రైస్ సరిపడా రైస్ అయితే ఉడుకుతుంది. చాలా చక్కగా అయితే ఉంది. హ్యాపీగా కొనుక్కోవచ్చు. చాలా బాగుంది.